ఎందుకు ఇలా జరుగుతుంది? ఆ అసురుల ముందు శక్తులన్నీ నిర్వీర్యమైపోతున్నాయి.
ఈ అసురులు దేవతల సైన్యాన్ని చేరుకునేలోగానే నేను ఏదో ఒకటి చేయాలి. తప్పక చేస్తాను. తమ్ముడు గణపతి, నేను ఈ అసురుల్ని అడ్డగిస్తాను. ఈలోగా నువ్వు అంధకాసురుడి దగ్గరికి వెళ్ళు. తనను యుద్ధానికి కవ్వించి ఏదైనా నిర్జన ప్రదేశానికి తీసుకుని వెళ్ళు. అక్కడ తనను బందీగా పట్టుకోవచ్చు.
సరే అన్నయ్య, ముందు ఆ అంధకాసురుడి దగ్గరికి చేరే మార్గాన్ని వెతకాల్సి ఉంటుంది.
ఆగండి అసురులారా, నేను ఇక్కడుండగా ఒక్క అడుగు కూడా మీరు ముందుకు వేయలేరు.
అదిగో అక్కడున్నాడు దుష్ట అంధకాసురుడు.
దేవేంద్రులు వారి దీనావస్థ చూడలేకపోతున్నాను. ఈ బాణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఓహో, ఇది వేగాసురుడి ప్రభావమా? ఓయ్ వేగాసురా, వాయుదేవుణ్ణి నేను. నాపైనే దాడి చేసే దుస్సాహసానికి పాల్పడుతున్నావు మూర్ఖుడా.
అవునా? కానీ ఆకాశమంత ఎత్తులో ఉన్న నాకు నువ్వే మూర్ఖుళ్లాగా కనపడుతున్నావు గాలిదేవుడా. అంతేకాకుండా నా బాణాలతో ఈ భూమిని బద్దలు కొట్టేస్తాను. ఇక నీకు నిలబడ్డానికి చోటు కూడా ఉండదు.
నీలోని దురహంకారానికి తగిన శిక్ష విధిస్తాను, కాచుకో. ఓ అసురతమా, ఇప్పుడు చూడు నా వాయు ప్రభావం ఎంతో.
నా వాయువేగం తన ముందు పనిచేయడం లేదేంటి?
చూడు వాయుదేవుడా చూడు, నీ వాయు ప్రభావం నీ గాలి మాటల్లాగే ఎలా తేలిపోతుందో చూడు. ఇప్పుడు ఎదిరించు చూద్దాం ఈ వేగాసురుడి ప్రచండ వేగాన్ని. కాసుకో.
నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను దేవేంద్ర.
నేనింత బలహీన పడిపోతున్నాను ఎందుకు?
నువ్వెంత ప్రయత్నించినా దేవేంద్ర, నా గద నుండి తప్పించుకోలేవు నువ్వు.
దేవేంద్ర, మీరేమీ ఆందోళన పడకండి. మిమ్మల్ని తప్పించడానికి నేను వస్తున్నాను. ఓరి అతిబల,
అందరికంటే ముందు అగ్నిదేవుడి భరతం పడతాను నేను. పైకి లేచే అవకాశం ఇవ్వను దేవేంద్ర.
నీకు నా చేతిలో చావు మూడింది దుర్మార్గుడా. అసురులందరిలో అత్యధిక బలశాలవై ఉండొచ్చు అతిబల, కానీ నువ్వు అగ్నిని ఎదిరించి నిలబడలేవు. నువ్వు ప్రాణాలు దక్కించుకోవాలని కోరుకుంటే తక్షణమే పారిపోవడమే నీకు మంచిది.
అగ్నిదేవా, నువ్వు నన్నేమీ చెయ్యలేవని తెలుసుకో.
నువ్వు నీ ప్రాణాలు కాపాడుకునే అవకాశాన్ని పోగొట్టుకున్నావు. నా చేతిలో నువ్వు భస్మం కాక తప్పదు. ఇలా ఎందుకు జరిగింది?
అగ్నిదేవుడు ప్రమాదంలో ఉన్నారు.
ఇంతకు ముందెప్పుడు ఇలా జరగలేదు, కానీ ఇప్పుడు ఇలా జరిగింది. నా అగ్నిశక్తి క్షీణించిపోతుంది.
నా వజ్రాయుధం కూడా బలహీన పడిపోయింది శ్రీ గణేశ.
మీరే కాదు, దేవతలందరూ వారి వారి సామర్థ్యాన్ని కోల్పోతున్నారు. మీరందరూ ఏదో విధంగా ఈ అసురుల్ని అడ్డగించండి. నేను ఈలోపు అంధకాసురుణ్ణి దూరంగా తీసుకుపోయి బందీగా పట్టుకునే ప్రయత్నం చేస్తాను.
నేను మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు దేవతలారా.
చూస్తుంటే మరి కాసేపట్లో విజయం సాధించగలమనిపిస్తోంది. ఏనుగు ముందు ఎద్దు నిలబడలేదు మొద్దు. రా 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 చూసుకుందాం. రా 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 రా. ఈ గజముఖ బాలుడికి ఆ ఎద్దుకు పట్టిన గతిని తనకి పట్టిస్తాను. జుట్టు పట్టుకుని అసురేంద్రుడైన అంధకాసురుడి దగ్గరకు ఈడ్చుకుంటూ తీసుకువెళ్తాను. బాలకా!
ఈ హస్తికాసురుడు నా వైపే దూసుకొస్తున్నాడు, కానీ నాకంటే ముందు అన్నయ్య గారిని ఎదుర్కొంటారు.
గణేశుడు ఆ మహాకాయుడు పోరాడానికి సిద్ధమయ్యారు.
నా బలమంతా ఏమైంది? ఎందుకు ఎంత ప్రయత్నించినా ఈ అసురుణ్ణి వెనక్కి తోయలేకపోతున్నాను?
గణపతి ఎలా ఆపగలడా అసురుణ్ణి?
బాలక, నన్నెదిరించి నిలబడ్డానికి నువ్వు చాలవు.
ఆ అసురుడు గణపతిని పడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. నేనుండగా అది జరగనివ్వను. తనకి నేనేమిటో చూపిస్తాను. తప్పు మీది కాదు. తప్పు మీలో లేదు, మోసం కపటాలతో కూడిన అసుర ప్రవృత్తిలోనే ఉంది. యుద్ధ నియమాల ప్రకారం ఒక వీరుడు పోరాడుతున్నప్పుడు వెనక నుంచి దాడి చేయడం అనేది అధర్మం కదా.
ధర్మం ఏమిటో తెలుసా? ఇక నువ్వు ధర్మ ప్రవచనాలు వల్లించడం మానేసి నాతో యుద్ధం చెయ్యడమే. రా. యా.
బాలక!
నేను మాత్రం వదిలిపెడతాననుకున్నావా?
అత్యద్భుతం అతిబల, అత్యద్భుతం. ఆ గజముఖ బాలుణ్ణి ఇక్కడికి ఈడ్చుకురా. ఈడ్చుకొచ్చి నా ముందర నిలబెట్టా బాలుణ్ణి.
ఏయ్, పట్టుకో!
నా మనోబలాన్నే దెబ్బతీయడానికొచ్చిన వాడికి తన బలమే తనకి బలాన్ని ఇవ్వలేక బలహీనపడింది.
శక్తితో కాదు, యుక్తితో పడగొట్టాలి తన్ని. బలమంతా ఉపయోగించి గెంటేస్తాను.
ఆ బాలుణ్ణి తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టండి. అంధకుడు చేసే పని బంధించడమే. దుర్యోధన!
దుష్ట బాలక, ఈసారి నువ్వు నా నుండి తప్పించుకోలేవు. ఏయ్! ఏయ్!
ఈ దుర్మార్గులు మళ్ళీ పైకి లేస్తున్నారు.
శ్రీ మహాలక్ష్మి నా దగ్గర ఉన్నంత వరకు మీ శక్తియుక్తులు గాని, మంత్రతంత్రాలు గాని, ఎత్తులు చిత్తులు గాని మా అసురులపై ఎంత మాత్రం పని చెయ్యవో. చాలు అసుర వీరులారా, దేవ సైనికులకు ఎలాంటి అవకాశం ఇవ్వకండి. సర్వనాశనం చెయ్యండి వాళ్ళని. వెళ్ళండి.
ఏ బాలకా,
ఓ దేవతలారా, మీ పాలిట మృత్యువు నేను.
గంధర్వులారా, నన్ను ఎదిరించి నిలవడం మీ తరం కాదు.
ఈరోజు మీ యక్షులందరూ ఈ వేగుడి చేతిలో చావక తప్పదు. ఒక్క దెబ్బతో మీ అందరినీ పరలోకానికి పంపిస్తాను.
దారుణమైన అనర్థం జరుగుతోంది.
ఈ దృశ్యం చూడటం నాకు నయనానందకరంగా ఉంది. ఇంకా ఈ దేవతలు మా ఎత్తుకు పై ఎత్తు వెయ్యలేరు.
ఇంతకీ ఈ అంధకాసురుడు ఏం చేస్తున్నాడు తండ్రి గారు?
పుత్రా, అంధకాసురుడి అసుర సైనికులు ఇక్కడ విజయం సాధిస్తూనే ఉన్నారు. అశక్తులైన మన బలహీన సైన్యానికి మరింత హాని కలుగజేయడానికి తన భవనంపై నుండి కూడా దురాక్రమణ చేయడానికి సిద్ధమవుతున్నాడు.
దాడి చెయ్యండి.
ఇవన్నీ విషపూరిత బాణాలు.
ఈ త్రిమూర్తుల్లో ఇంకా కొంత శక్తి మిగులుందన్నమాట.
నేనింకా ఎంతసేపు ఈ దాడుల్ని ఆపగలనో చెప్పలేని స్థితిలో ఉన్నాను.
మళ్ళీ బాణాలు వేయండి.
మామగారు, దేవతల శక్తులన్నీ క్షీణింపబడిపోతున్నాయి. కారణమేంటి? మనం అసురుల వీర విహారాన్ని ఎలా ఆపగలం?
నేను చెప్తాను గణేష, పరిస్థితిని బట్టి చూస్తే మనపై జ్యేష్ఠాదేవి చూపు పడినట్లనిపిస్తుంది.
అంటే ఏమిటి?
అవును పుత్ర, లక్ష్మీదేవితో మన శక్తులు పోయి జ్యేష్ఠాదేవి ప్రవేశించింది.
ఎవరి జ్యేష్ఠదేవి మామయ్య?
పరిస్థితి చేయి దాటిపోతున్నప్పుడు సమస్యకు పరిష్కారం తనలోనే దాగి ఉంటుంది. దానిని గుర్తించిన వారినే విజయం వరిస్తుంది.